బీఆర్ఎస్ కు మరో దెబ్బ తగిలింది. కాంగ్రెస్ గూటికి పట్నం మహేందర్ రెడ్డి దంపతులు గుడ్ బై చెప్పనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని brs MLC Patnam Mahender Reddy, ఆయన భార్య సునీత మహేందర్ రెడ్డి కలిశారు. మహేందర్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలల ముందు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే సునీత మహేందర్ రెడ్డి వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నారు. వీరిద్దరూ ఇప్పుడు ముఖ్యమంత్రిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. సీఎంను వారు కలిసిన సమయంలో మంత్రి దామోదర రాజనరసింహ తదితరులు ఉన్నారు. చేవెళ్ల ఎంపీ సీటు ఆశిస్తున్న సునీతారెడ్డి కాంగ్రెస్ గూటికి చేరడం ఖాయమైనట్లుగా తెలుస్తుంది.